ఇటీవల స్నేహితురాలి ఇంట్లో బంగారం కొట్టేసి గోవాకు చెక్కేసిన హీరోయిన్ సౌమ్య శెట్టి తాజాగా మీడియా ముందుకొచ్చారు. తాను బంగారం దొంగతనం చేయలేదని, తనను పావుగా వాడుకుని కావాలని ఈ కేసులో ఇరికించారని తెలిపింది. ఈ క్రమంలో తనను, తన కుటుంబ సభ్యుల్ని వేధింపులకు గురి చేశారని ఆరోపించింది. తన మొబైల్ని కూడా తీసేసుకున్నారని, తనను మీడియా ముందుకు రాకుండా చేశారని వివరించింది. తనపై పోలీసులు సైతం అసత్య ఆరోపణలు మోపారని ఆరోపించింది. తనపై తప్పుడు కేసులు బనాయించిన వారిపై హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేసినట్లు తెలిపింది. ఈ క్రమంలో తనకు న్యాయం కావాలని డిమాండ్ చేసింది. మౌనిక తనకు బంగారం ఇచ్చి తనను ట్రాప్ చేసిందని తెలిపారు. తనను ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారని, అసభ్యకర ఫోటోలతో బెదిరిస్తున్నారని మౌనిక చెప్పిందని, ఈ క్రమంలోనే తనకు బంగారం ఇచ్చి తాకట్టు పెట్టమని చెప్పిందని సౌమ్య వివరించింది. తనపై చోరీ కేసు పెట్టకముందే తాను తన భర్తతో కలిసి గోవాకు వెళ్లానని సౌమ్య తెలిపింది. వైజాగ్కు చెందిన సౌమ్య శెట్టికి యాక్టింగ్ అంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టంతోనే పలు షార్ట్ ఫిలిమ్స్లో నటించింది. చిన్న చిన్న సినిమాల్లోనూ ఆమెకు ఛాన్సులు వచ్చాయి. యువర్స్ లవింగ్లీ, the trip సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత అవకాశాలు రాకపోవడంతో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తోంది. ఇలా ఎడిషన్స్ చేస్తున్న సమయంలోనే మౌనిక పరిచయం అయింది. ఆమెపై వైజాగ్లోని దొండపర్తి బాలాజీ మెట్రో అపార్ట్మెంట్లోని ఫ్లాట్ నెంబర్ వన్ not టూలో పోస్టల్ శాఖ రిటైర్డ్ ఉద్యోగి జనపాల ప్రసాద్ బాబు కుమార్తె మౌనిక కూడా రీల్స్ చేస్తూ ఉంటుంది. అయితే ప్రసాద్ కుమార్తెతో సౌమ్య శెట్టి సోషల్ మీడియా ద్వారా పరిచయమైంది. తనను తాను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పుకుని ఆ అమ్మాయితో స్నేహం చేసిన సౌమ్య శెట్టి తరచుగా ప్రసాద్ ఇంటికొచ్చేది. ఈ క్రమంలో ఒకరోజు ప్రసాద్ ఇంట్లో కిలో బంగారం, నగదు చోరీకి గురయ్యాయి. అప్పట్నుంచి సౌమ్య శెట్టి వారి ఇంటికి రావటం మానేసింది. పెద్ద మొత్తంలో బంగారం డబ్బు కనిపించకపోయేసరికి ప్రసాద్ కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. సౌమ్య శెట్టిపై ప్రసాద్ కుటుంబం అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. సౌమ్య శెట్టి గోవాలో ఉందని తెలుసుకున్న పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. అయితే సౌమ్య మాత్రం తాను రిమాండ్లో లేనని చెప్తోంది.
అసలు దొంగతనం చేశారా లేదా?
చేయలేదు మ్యామ్. చేయలేదు. ఆ అమ్మాయే ఇచ్చింది. అదే నేను నన్ను ట్వంటీ థర్డ్ తీసుకెళ్లారు. ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ కల్లా చెప్పాను. ట్వంటీ థర్డ్ నైట్ తీసుకెళ్లారు త్రీ ఓ క్లాక్కి అన్అఫిషియల్లీ. నేను చెప్పాను, ఏసీపీ సార్కే వెళ్ళి చెప్పాను. ఒక్కసారి కూడా ఆ అమ్మాయిని, అంటే ఇప్పుడు నన్ను అక్యూజ్డ్ అని అక్కడ పెట్టారు కదా, నేను చెప్పాను నేను తీయలేదు, ఆ అమ్మాయి ఇచ్చింది అని. నా మాట అసలు వినలేదు, నా స్టేట్మెంట్స్ ఏవి తీసుకోలేదు.
అంటే ఒకవైపు మీరు రిమాండ్ కూడా అయ్యారని చెప్తున్నారు. జైలుకి వెళ్ళేసి వచ్చారా బెయిల్ మీద, లేకపోతే అసలు ఏం జరిగింది?
నన్ను ట్వంటీ థర్డ్ నుంచి ఫస్ట్ వరకు వాళ్ళ కస్టడీలో ఉంచారు, హౌస్ అరెస్ట్ లాగా. మార్నింగ్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు స్టేషన్లో ఉంచేవాళ్ళు. ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో, సారీ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో, ఫోర్త్ టౌన్లో కేసు రిజిస్టర్ అయింది. సీక్రెట్గా ఉంచి నా ఫోన్స్ అవి తీసుకొని నేను ఎవరితో మాట్లాడకుండా చేసి నైట్ మళ్ళీ ఇంటికి పంపించారు విత్ లేడీ కానిస్టేబుల్. సో నేను అడ్వకేట్ కానీ ఎవరితో అంటే నాకు ఐడియా కూడా లేదు, నాకు కానీ మా హస్బెండ్కి కానీ ఇలా అడ్వకేట్ చేసుకోవాలి అని. ఆ seven days Friday to Friday నన్ను అలా హోల్డ్లో ఉంచి ఫ్రైడే మార్చ్ ఫస్ట్కి అబ్స్కాండ్ అయిపోతున్నాను అని చెప్పి, నన్ను క్యాచ్ చేశారని చెప్పి జడ్జ్ ముందు ప్రజెంట్ చేశారు.
ఓకే. అంటే
ఆ రోజే నాకు బెయిల్ వచ్చింది. బట్ స్టిల్ ఫిఫ్టీన్ డేస్ రిమాండ్లో ఉన్నానని అన్ని న్యూస్ ఛానల్స్కి వాళ్ళు న్యూస్ ఇచ్చారు.
ఓకే. అంటే మీరు రిమాండ్లో లేరు?
లేను, ఏ రోజు లేను. బట్ మీడియాతో కాంటాక్ట్ అవ్వద్దు అని చెప్పి నా లైఫ్ థ్రెటన్ చేసి పోలీసులు, వాళ్ళ ఫాదర్ వాళ్ళు మా హస్బెండ్, మా తమ్ముడిని, మా మమ్మీని ఏవో కేసులో ఇరికిస్తామని, నన్ను ప్రాస్టిట్యూషన్ కేసు అనో, వీడ్ కేసు అనో, ఇండస్ట్రీలో ఉన్నా కదా నా మీద ఏదైనా ఈజీగా పెట్టియొచ్చని అలా నన్ను బెదిరించారు మ్యామ్ ఇన్ని రోజులు.